ఇది ఫ్యాన్సీ పట్టు శారీ అండి. ఇదంతా కూడా టిష్యూ బేస్డ్ వస్తుంది అనమాట. లోపలంతా కూడా మంచి షైనింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బోర్డర్ లో మనకి టూ బోర్డర్స్ అయితే వస్తాయండి. చాలా డిఫరెంట్ గా ఉంది శారీ. ఈ శారీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. ఇది పళ్ళు అండి. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి జకాడ్ వస్తుంది. సో ఈ రోజు ఈ వీడియోలో ఈ శారీస్ అన్ని కూడా చూడబోతున్నాము. అసలు చాలా చాలా బాగుంది. గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. ఈ శారీ వచ్చేసి డోలా శారీ చూస్తున్నామండి. ఇప్పుడు కొత్త డిజైన్ అన్నమాట. ఇట్లా జిగ్జాగ్ డిజైన్ అయితే వచ్చింది. చాలా డిఫరెంట్ ఉందండి. అలాగే మనకి బోర్డర్ కూడా వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా జరీ వీవింగ్ తో బోర్డర్ అయితే వస్తుంది. ఈ శారీ కూడా చాలా కంఫర్ట్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది. ఈ వీడియోలో ఈ శారీస్ అన్ని కూడా చూడబోతున్నాం. ఇక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మంచి మంచి శారీస్ ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి మనకి డోలా శారీ వస్తుందండి. ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్, చాలా డిఫరెంట్ గా ఉంది. కట్టుకున్నా కూడా చాలా చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. అసలు ఇవి అంటే కడితే మనము ఎక్కడ తీసుకున్నారు అని అడగాల్సిందేనండి. ఇలాంటి శారీస్ అయితే ఎంత బాగున్నాయి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, విత్ టజిల్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి స్మాల్ డిజైన్ తో అయితే వస్తుంది. ఈ శారీస్ అన్ని కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ని చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ ని మిస్ కాకుండా ఉంటారు. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఉంటుంది, అది టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి. ఒకసారి ఓపెన్ చేస్తాను. డిజైన్ కూడా చాలా ట్రెండీగా అనిపిస్తుంది. ఈ రోజు మనం Tejas textiles కి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి కృష్ణవేణి కాంప్లెక్స్ లో ఉంటుంది. అడ్రస్ కూడా మీకు క్లియర్ గా చూపిస్తాను. అలాగే ఇది పంజా సెంటర్ లో ఉంటుందండి. ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏ మాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఈ శారీ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్ అయితే వస్తుంది. డిజైన్ అంతా కూడా శారీ ఆల్ ఓవర్ వచ్చేస్తుంది అనమాట. అండ్ బోర్డర్ లో మనకి ఇక్కత్ డిజైన్ అయితే వస్తుందండి. ఇలా ఉంటుంది. ఈ శారీస్ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అన్నమాట. సో శారీ మొత్తం ఇది. మనకి పళ్ళు కూడా చూద్దాం. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి బ్లూ కలర్ లోనే కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే చాలా బాగుందండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్ చూస్తున్నాము. ఇలా ఉంటాయి అన్నమాట శారీస్. ఒకసారి ఫోల్డ్ అయితే ఓపెన్ చేస్తున్నాను, మీకు శారీ లుక్ అయితే తెలుస్తుంది. ఇలా ఉంటుందండి శారీ. ఒక సైడ్ చిన్న బోర్డర్ వస్తుంది, ఒక సైడ్ వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చి సింగిల్ ప్రైస్ 850 రూపీస్ అండి. మీకు బల్క్ లో తీసుకునే వాళ్ళకి రీజనబుల్ ప్రైస్ కి అయితే ఇస్తారు. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ చూస్తున్నామండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉందండి ఫస్ట్. అలాగే ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇలా ఉంటుంది శారీ లుక్ మొత్తం ఇలా ఉంటుందండి. స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది పళ్ళు అండి, చాలా సింపుల్ గా ఉంటుంది. ఇది పళ్ళు అన్నమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఉంటుంది. డైలీ వేర్ యూస్ చేయొచ్చు. అలాగే చిన్న చిన్న పార్టీస్ కూడా బాగుంటుంది. ఎందుకంటే మనకి బోర్డర్ లో వచ్చేసి వెల్వెట్ క్లాత్ వస్తుంది. అలాగే నెక్స్ట్ ఇక్కడ బోర్డర్ వచ్చేసరికి చిన్న చిన్న కుందన్స్ కూడా వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుందండి శారీ లుక్ అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ రా సిల్క్ అయితే ఇస్తారు. సో టోటల్ లుక్ అయితే శారీ ఇలా ఉంటుంది.
ఈ శారీ కూడా మనకి చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉందండి. వీటిలోనే మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ కలర్, సెకండ్ కలర్, ఇది వచ్చేసి డార్క్ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ వస్తుంది. నెక్స్ట్ పింక్ కలర్, నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్. కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి. ఇది నావీ బ్లూ కి స్కై బ్లూ షేడ్ వచ్చింది. చాలా డిఫరెంట్గా ఉంటాయండి శారీస్ అన్ని కూడా. ఈ శారీ సింగిల్ కాస్ట్ వచ్చేసి 425 రూపీస్ అండి. మీరు ఇంకా ఇంటి దగ్గర బిజినెస్ చేసే వాళ్ళైతే మీకు ఇంకా రీజనబుల్ కాస్ట్కి ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి మనము డోలా పట్టు శారీస్ చూస్తున్నామండి. ఇదంతా కూడా లెహరియా ప్యాటర్న్ ఉంటుంది. మనకి కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే వచ్చాయి. బోర్డర్ లో వచ్చేసి మనకి జరీ బోర్డర్ అయితే వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్. సో పళ్ళు కూడా హెవీగా ఉంటుంది, గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ అయితే ఇలాగా స్మాల్ డిజైన్ అయితే ఇస్తారు. చాలా సపరేట్ గా కనిపిస్తుంది చూడండి. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇదంతా కూడా మనకి శారీ లుక్ అన్నమాట. శారీ టోటల్ లుక్ ఇలానే ఉంటుంది. చాలా బాగుందండి. కింద వచ్చేసి బిగ్ బార్డర్, పైన వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ చూద్దాం. ఇదంతా కూడా డార్క్ చార్ట్ వస్తుంది అనమాట. డార్క్ కలర్స్ వస్తాయి. Next pink colour and bottle green colour. So ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 495 రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ వచ్చేసి మనం జార్జెట్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఈ శారీస్ కూడా చాలా స్మూత్ గా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా వెన్నపూసలా ఉంది, అంత మెత్తగా అనిపిస్తుంది ఫ్యాబ్రిక్. మనం ఎంతసేపు అయినా క్యారీ చేసుకోవచ్చు. చాలా సింపుల్ డిజైన్ కూడా ఇచ్చారండి. చాలా చిన్న లేస్ టైప్ లో కుందన్స్ తోటి అయితే వచ్చిందనమాట. శారీకి టూ సైడ్స్ కూడా ఇదే లేస్ అయితే కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ ఇలా ఉంటుంది అనమాట. సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. శారీ మొత్తం జొమెట్రికల్ డిజైన్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది శారీ అయితే. అలాగే వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రే కలర్. నెక్స్ట్ ఇది చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి శారీస్ అయితే. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి సింగిల్ ప్రైస్ అయితే 550 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి చాలా చాలా లైట్ వెయిట్ లో ఉన్న శారీస్ చూస్తున్నామండి. ఇది 60 గ్రామ్ జార్జెట్ అంటారు కదా, సో చాలా లైట్ వెయిట్ అన్నమాట. అంత చాలా బాగా లైట్ వెయిట్ గా ఉంది. అండ్ డిజైన్ కూడా చాలా ట్రెండీగా అనిపిస్తుంది. శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. డిజైన్ చాలా బాగుంది. Red and yellow colour combination లో చాలా బాగుంది అనమాట. చాలా లైట్ వెయిట్ కూడా. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. ఈ ప్యాటర్న్ లో ఏంటంటే ప్రతిదీ కూడా డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుందండి. నెక్స్ట్ మనం పళ్ళు చూద్దాం. పళ్ళు కూడా సేమ్ అయితే ఇలాగా బార్డర్ అయితే ఉంటుంది. సేమ్ పళ్ళు వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. డిజైనర్ బ్లౌజ్ అయితే ఇస్తారు. ఇదన్నమాట. వీటిలోనే మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ అండ్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. Pink and yellow colour. Next navy blue colour లో వస్తుంది. సో ఈ కలర్స్ అన్ని కూడా చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే.
ఇది ఒక శారీ. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి 625 రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి హెవీ జార్జెట్ శారీస్ అయితే చూస్తున్నాం. ఇవి కూడా చాలా స్మూత్ గా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే డైలీ యూస్ చేసుకోవచ్చు. చక్కగా రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసినా ఇలానే ఉంటుంది. డిజైన్స్ చూసారా, చాలా చాలా ట్రెండీగా అనిపిస్తుంది. చాలా కొత్తగా ఉన్నాయండి డిజైన్స్ అన్ని కూడా. ఇలా వస్తాయి అన్నమాట. అలాగే మనకి టూ సైడ్స్ కూడా ఒక చిన్న లేస్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి లేస్ కూడా. సో ఇది పళ్ళు సేమ్, ఇక మనకి శారీ మొత్తం సేమ్ ఉంటుంది. పళ్ళులో మనకి లేస్ అయితే వస్తుంది. చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ తో అయితే వస్తుంది. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం. శారీ మాత్రం చాలా స్మూత్ ఉందండి. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసినా ఇంకా అలానే ఉంటుంది ఇది. వీటిలో కలర్స్ అన్నమాట. ఆరెంజ్ కలర్ అయితే చాలా బాగుందండి. And pink shade, light and dark pink వస్తుంది. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ శారీ సింగిల్ కాస్ట్ వచ్చేసి 735 రూపీస్. మనం డోలా pattusarees చూస్తున్నామండి.
Only.
ఇదంతా కూడా డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది. డోలాలో మనకి మెంబర్ ఆఫ్ శారీస్ చూసాము. ఇది ఒక లేటెస్ట్ కలెక్షన్ అన్నమాట. ఇది పళ్ళు అండి. పళ్ళులో మనకి మ్యాంగో డిజైన్ తో అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి జిగ్జాగ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఈ డిజైన్ అన్నమాట. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి డోలాలో. ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట. బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. అక్కడ వచ్చేసి మనకి బోర్డర్ చూడండి, మంచి జరీ అయితే క్వాలిటీ చాలా బాగుంది. జరీ వీవింగ్ తో అయితే వస్తుంది. ఇటు వచ్చేసి మనకి చిన్న బోర్డర్ అయితే వస్తుంది. శారీ టోటల్ లుక్ అయితే ఇలానే ఉంటుందండి. చాలా బాగుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్ అన్నమాట. మెరూన్ కలర్. వీటి కాస్ట్ వచ్చేసి 850 రూపాయలు. నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. ఈ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంది డిజైన్ అయితే. డోలాలోనే మనకి ఇది ఒక డిజైన్ అన్నమాట. టూ సైడ్స్ కూడా బోర్డర్ అయితే వస్తుంది, కడి బోర్డర్. నెక్స్ట్ ఇది పళ్ళు అండి. షార్ట్ పళ్ళు వస్తుంది విత్ టాజిల్స్ వస్తాయి. శారీ మొత్తం కూడా చక్కగా ఫ్లవర్ డిజైన్, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ చూద్దాము. ఇది బ్లౌజ్ అండి. స్మాల్ డిజైన్ అయితే వస్తుంది బ్లౌజ్ లో. ఇది బ్లౌజ్ అన్నమాట. అండ్ కలర్ కూడా చాలా బాగుందండి. ఇలా ఉంటుంది. వీటిలో అన్ని కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. సో ఇంకొక డిజైన్ చూద్దాము. ఈ ప్యాటర్న్ లోనే డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను వీళ్ళది. ఆ నెంబర్కి సెండ్ చేసి పర్చేస్ చేయొచ్చు. చక్కగా ఆల్ ఓవర్ India లో ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుందండి. సింగిల్ శారీ అయినా షిప్పింగ్ ఇస్తారు. చూడండి డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి, ఇలా జెమెట్రికల్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. 1095 rupees only.
నెక్స్ట్ వచ్చేసి మనము సాటిన్ క్లాత్ మీద చక్కగా ఫ్లవర్ డిజైన్ చూస్తున్నామండి. ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇవి కూడా చాలా బాగున్నాయి. సాటిన్ వస్తుంది క్లాత్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ వస్తుందండి. చాలా హైలైట్ అవుతుంది. ఇది పళ్ళు వస్తుంది అనమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ సేమ్ డిజైన్ అయితే కంటిన్యూ అవుతుంది. వీటిలో అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ చూద్దాము. ఇదిగోండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట. ప్రతిదీ డిఫరెంట్ అనే అనిపిస్తుంది. డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1125 రూపీస్ ఓన్లీ అండి. సింగిల్ కాస్ట్ అయితే చెప్తున్నాను. మీరు సేల్ చేసే వాళ్ళైతే మీకు ఇంకా కాస్ట్ అయితే తగ్గుతుంది. వీటిలో కలర్స్, డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అండి. దేనికి అదే హైలైట్ అవుతుంది. అండ్ వైలెట్ చూడండి, పర్పుల్, చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ అండి, మనకి బ్లాక్ మీద ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. బంచెస్ టైప్ లో అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళులో లైన్స్ అయితే వస్తాయి. ఇలా డిఫరెంట్ గా ఉంటుందండి డిజైన్ అయితే. అండ్ మనం వచ్చేసి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్, ప్లెయిన్ వచ్చి ఇలా బోర్డర్ అయితే వస్తుంది టూ సైడ్స్. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. జార్జెట్ లోనే ఇది ఒక డిఫరెంట్ జార్జెట్ వస్తుంది. నెక్స్ట్ శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది లుక్ అయితే. ఇది వచ్చేసి డార్క్ బ్లాక్ కలర్ లా కనిపిస్తుంది, కానీ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ లోనే మనకి డార్క్ వస్తుంది అనమాట. చాలా డార్క్ వస్తుంది బాటిల్ గ్రీన్ కలర్ లో. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అన్నమాట. ఇవన్నీ కలర్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. ప్రతిదీ కూడా డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి 1175, 1175. నెక్స్ట్ వచ్చేసి మనము ఫ్యాన్సీ pattusarees చూస్తున్నామండి. ఈ శారీస్ వచ్చి ఇలా ఉంటాయి అన్నమాట. చాలా డిఫరెంట్, చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి శారీస్ అయితే. ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ జకాడ్ వస్తుంది. ఓన్లీ 850 రూపీస్ అండి ఈ శారీ కాస్ట్ అయితే. చాలా చాలా బాగున్నాయి. చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి. కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుంటాయి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. ఇది ఎల్లోకి లైట్ స్కై బ్లూ కలర్ వస్తుంది. ఇది ప్యారెట్ గ్రీన్ కి పింక్ కలర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి blue and pink colour. So ఇలా తెలుస్తుంది కదా. నెక్స్ట్ వచ్చేసి pink and green colour combination. Only 850 rupees అండి సింగిల్ శారీ ప్రైస్. మీరు బల్క్ లో తీసుకుంటే శారీస్ ఇంకా కాస్ట్ అయితే తగ్గుతాయి. సింగిల్ శారీ అయినా కొరియర్ అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ ఇంకొక ఫ్యాన్సీ పట్టు శారీ అయితే చూస్తున్నామండి. లైట్ క్రీమ్ కలర్ మీద చక్కగా మనకి రెడ్ కలర్ తో ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. బోర్డర్ అయితే టూ బోర్డర్స్ అయితే వస్తాయి అన్నమాట. చాలా డిఫరెంట్ ఉందండి. అసలు నిజంగా ఇలాంటి శారీస్ రేపు దసరాకి అయితే చాలా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి జకార్డ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. టూ సైడ్స్ బోర్డర్ కూడా వస్తుంది మనకి. సో ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే చాలా బాగుంది. కట్టినా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 925 రూపీస్ ఓన్లీ అండి. 925 రూపాయలు మాత్రమే. సో మీరు సేల్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇంకా రేట్ అయితే తక్కువకి ఇస్తారు. వీటిలో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కలర్స్. సో ఇలా ఉంటుంది. మీకు బోర్డర్ చూపిస్తున్నాను, శారీ కలర్ కూడా చూపిస్తున్నాను చూడండి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి వీళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తాను. నెంబర్కి సెండ్ చేస్తే సింగిల్ శారీ అయినా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది.